గ్రహణం వచ్చింది, అతడు మంత్రజపం చేశాడు. గ్రహణం పట్టిన దగ్గర నుంచి విడిచిన దాకా గనక జపం చేస్తే ఒక మంత్రాన్ని, అది ఒక పురశ్చరణతో సమానం మంత్రశాస్త్రంలో. అంటే ఒక మంత్రం, ప్రతి మంత్రానికి పురశ్చరణ అని ఉంటుంది. పురశ్చరణ అంటే మంత్రం మీద అధికారం రావటం. చాలామంది మంత్రోపదేశాలు స్వీకరిస్తారు. తమకు ఇష్టమైన, తమకు గురి ఉన్నా, తమకు నమ్మకం ఉన్నా, తమకు గౌరవం ఉన్నా వ్యక్తుల దగ్గర మంత్ర స్వీకారం చేస్తారు. మంత్ర స్వీకారం చేస్తే ఏమవుతుంది? అస్త్రమంత్రములు ప్రాచీన కాలంలో చెప్పగానే సిద్ధించేవి. ద్రోణాచార్యులు అర్జునుడికి చెప్పాడు, భీముడికి చెప్పాడు, ధర్మరాజుకు చెప్పాడు, దుర్యోధనుడికి చెప్పాడు, అందరికీ చెప్పాడు. వాడేం తపస్సులు చేయలేదు. ఇది ఆగ్నేయాస్త్రం పుచ్చుకో, ఇది వాయువ్యాస్త్రం పుచ్చుకో చెప్పేవాడు ఆ క్షణం నుంచి వాళ్ళకి పనిచేసేది. వాళ్ళేం జపాలు తపాలు ఏం చేయలేదు. కానీ తపస్సు చేసే మార్గాలలో జపములకు కొన్ని మంత్రములు లక్షలు కోట్లు చేస్తే గాని అవి సిద్ధించవు. ఆ సిద్ధించటానికి కావలసిన మార్గం పురశ్చరణ. పురశ్చరణకు చాలా నియమాలు ఉన్నాయి. ఈ మంత్రం నాలుగు లక్షలు చేయండి అని శాస్త్రం చెప్పింది అనుకోండి, నాలుగు లక్షలు చెయ్యాలి. పది లక్షలు అంటే పది లక్షలు చెయ్యాలి. లలితా మంత్రానికి ముప్పై ఆరు లక్షలు చెప్పింది బ్రహ్మాండ పురాణం. మామూలుగా అయితే అది ఒక లక్ష కావచ్చు. కానీ కొన్ని ప్రత్యేకమైనటువంటి సిద్ధస్థితులు రావాలి అని అంటే ఇంత చెయ్యండి అని షోడశి పంచదశి మంత్రాన్ని గురించి చెబుతూ బ్రహ్మాండ పురాణం చాలా విశేషాలు చెప్పింది. కనుక ఏ మంత్రానికైనా పురశ్చరణ అనేది ఉంటుంది. లోకంలో మానవులకు అంత ఓపిక లేదు. ఏమండి, రోజు నేను ఒక నూట ఎనిమిది సార్లు చేస్తానండి, అంతకుమించి నా వల్ల కాదు, నాకు టైం పర్మిట్ చేయదు. చెయ్యి, చేత అయితే చెయ్యి, చేత కాకపోతే మానుకో. ఒకసారి ఒక ఆయన నా దగ్గరికి వచ్చాడు. నాకు దేవతలు ఏం పని చేయటం లేదండి, ఈ మంత్రం పని పనికి రాదు, ఇంకేదైనా కొత్త మంత్రం చెప్పండి అన్నాడు. ఏమిటన్నాడు అంటే, ఇంతకుముందు ఓ మంత్రం చేస్తున్నానండి, ఆ మంత్రం పనిచేయటం లేదన్నాడు. ఏ ఎందుకు పనిచేయటం లేదన్నా? ఏమోనండి, ఆ మంత్రం మొదలుపెట్టాను, అప్పటి నుంచి అన్నీ నాకు అపశకునాలేను. మా అబ్బాయి పరీక్షలో తప్పాడు, మా అమ్మాయి పరీక్షలో తప్పింది, వాడికి ఉద్యోగం రాలేదు, వీడికి నష్టం వచ్చింది, కనుక ఈ మంత్రం మంచిది కాదండి అన్నాడు. మంత్రం మంచిది కాకపోవటం ఏమిటయ్యా, ఏ మంత్రం చేస్తున్నావు అన్నాను. ఏదో గాయత్రి చేస్తున్నానండి. గాయత్రి చేస్తుంటే ఎంత చేస్తున్నావు? ఎంత చేయటం ఏమిటండి, చాలా కష్టపడుతున్నాను, రోజు నూట ఎనిమిది చేస్తున్నాను అన్నాడు. నూట ఎనిమిది చేస్తూ కష్టపడుతున్నానంటావు ఏమిటయ్యా, నూట ఎనిమిది చేస్తే దేవత ఎందుకు వస్తుంది నీ దగ్గరికి? ఇప్పుడు నీకు వస్తున్న కష్టాలు, నీకు వస్తున్న సుఖాలు, నీకు కలుగుతున్నటువంటి అనుభవాలు అన్నీ కూడా నీ పూర్వ జన్మ కర్మ వల్ల వస్తున్నాయి నీకు. ప్రతి వ్యక్తి జన్మాంతర కర్మ చేతబద్ధుడు. పూర్వజన్మలో చేసినటువంటి కర్మలను కర్మదేవతలు ఒకదాని వెంట ఒకటి రిలీజ్ చేస్తుంటారు. One two three four. వాటిలో మంచి ఉంటాయి, చెడ్డ ఉంటాయి. మంచి వచ్చినప్పుడు బాగానే ఉంది, చెడ్డది వచ్చినప్పుడు కష్టపడతావు.
ఆ కర్మను తప్పించుకోవడానికి వీల్లేదు. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అని తప్పదు, అనుభవించి తీరాలే. వాటిని అనుభవిస్తున్నావు నువ్వు, వాటిని అనుభవిస్తూ నువ్వు చేసే నూట ఎనిమిది జపంతో గాయత్రీదేవి రాలేదని ఆ దేవత మీద కోపడితే ఎట్లా? అదే దేవత. శాస్త్రంలో చెప్పబడ్డ పురశ్చరణ చేస్తే ఏమైతుంది? నీకు మంత్రం మీద అధికారం వస్తుంది, అంతే, అంతవరకే. అప్పుడు కూడా దేవత వచ్చి నిల్చొని నేను లక్ష చేశానండి, నాకు దేవత కనపడలేదు. దేవత ఏం కనపడదు నీకు. దేవత వచ్చి నువ్వు లక్ష చేయంగానే వచ్చి నీ ఎదురుగా నిల్చొని నరుడా ఏమి నీ కోరిక అని ఆయన పాతాళ భైరవిలో లాగా ఏమనదు. కానీ మంత్రం మీద అధికారం వస్తుంది నీకు, ఆ మంత్రాన్ని వినియోగించుకునేటువంటి శక్తి వస్తుంది. అయితే ఎట్లా చెయ్యాలా? ఏకభుక్తం చెయ్యాలా, బ్రహ్మచర్యం చెయ్యాలా, భూశయనం చెయ్యాలా, నేల మీదనే పడుకోవాలి. మరి ఆ మంత్ర పురశ్చరణ సమయంలో పొలిమేర దాటకూడదు, నఖకేశ ఖండనం చేయకూడదు. ఓ ఇలాంటివన్నీ చాలా నిబంధనలు ఉన్నాయి. ఆ ప్రకారం చేస్తే మంత్రదేవత యొక్క అనుగ్రహం ప్రారంభమవుతుంది, మొదలైతుంది. అప్పుడు వాటిల్లో ఆ జపంలో దశాంశం హోమం చేయాలి, పదివేలు హోమం చేయాలి. అందులో దశాంశం వెయ్యి తర్పణం చేయాలి, అందులో దశాంశం వంద మార్జనం చేయాలి, అందులో దశాంశం పది పది మందికి భోజనం పెట్టాలి. ఐదు భాగాలు మంత్ర పురశ్చరణ అని అంటే ఇది చేస్తే అప్పుడు మంత్రం మీద అధికారం వస్తుంది. అధికారం రావడం అంటే ఏమిటి అని అంటే ఆ మంత్రాన్ని వినియోగించుకునేటువంటి హక్కు వస్తుంది. అప్పుడు నువ్వు కావాలంటే హోమములు చేసి ఏ వస్తువులతో హోమాలు చేస్తే ఏ పని అవుతుందో, మంత్రం ఒకటే కావచ్చు, పనులు వేరు కావచ్చు, పనిని బట్టి వస్తువు మారుతుంది. నీకేదో వశీకరణం కావాలి, ఆఫీసులో పని కావాలి, మీ ఆఫీసర్ వల్ల పని కావాలి, వాడు నువ్వు కోరిన చోట సంతకం పెట్టాలి. పెట్టాలంటే నువ్వులతో హోమం చెయ్యి. తిలతండుల హోమేన వశయేత్ నిఖిలం జగత్. లేదు వాడు దుర్మార్గుడండి, వాడు కఠినుడండి, వాడు వాడు కట్టె కంపన కాలడండి అంటే అప్పుడు మిరపకాయలతో హోమం చెయ్యి, మిరియాలతో హోమం చెయ్యి, ఆవాలతో హోమం చెయ్యి, వాడు వాడు వేలిపోవాలి. అలా ఉంటుంది. నాకు ఫలానా వ్యాధి తగ్గటం లేదండి, వేప సమిధలతో హోమం చెయ్యి, మామిడి సమిధలతో హోమం చెయ్యి. ఇలా వస్తువులు మారుతాయి, మంత్రం ఒకటిగానే ఉంటుంది. సరే, మంత్రాలు ఒక్కో ప్రయోజనానికి ఒక్కో మంత్రాలు ఉంటాయి. అది కొన్ని విశేషాలు మంత్ర సాధనలు అన్న గ్రంథంలో ఇచ్చాను అనుకోండి. అలా ఇట్లా సాధన చెయ్యాలి. సాధన చెయ్యకుండా ఏమీ కాకుండా నాకేం పనిచేయటం లేదండి అని అనుకుంటే ఎట్లా? అయితే గ్రహణం గురించి చెబుతున్నాను. గ్రహణం ఏమిటేనంటే, ఒక గ్రహణం వచ్చినప్పుడు మూడు గంటలు గ్రహణం వస్తే గ్రహణం పట్టిన దగ్గర నుంచి విడిచిన దాకా ఒక మంత్రం కనుక జపం చేస్తే అది ఒక పూర్తి పురశ్చరణతో సమానము.
గ్రహణం యొక్క సమయం చాలా శక్తివంతమైంది. అది మామూలుగా చూడండి, గ్రహణం వస్తే దేవాలయాలన్నీ మూసేస్తారు. మళ్ళీ మర్నాడు ఏదో అభిషేక అన్నీ కడిగి అంతా చేసి కానీ దర్శనం తలుపులు తెరవరు. ఇక్కడ మీకు సందేహం రావాలి మామూలుగా అయితే, ఏమిటి, దేవాలయాలన్నీనేమో మూసేస్తుండ్రి, పూజలు పనికిరావు, అర్చనలు పనికిరావు అని చెప్పి మీరేమో జపం చేయమంటుండ్రి, మరి ఇది కూడా దేవతా సంబంధమైందే కదా, అదేమిటండి ఇది అంటే, దేవాలయములన్నీ సాత్విక శక్తికి కేంద్రములు. గ్రహణ సమయం పరమ రాజసమైన తామసమైనటువంటి సమయం. ఆ సమయంలో జపం చేస్తే రాజస తామస విద్యలు సిద్ధిస్తాయి. సాత్విక విద్యలను అప్పుడు జపం చేయకూడదు. కనుక సత్వశక్తికి కేంద్రమైన దేవాలయాలు ఆ రజోగుణం తమో గుణం ఆవరించకూడదు కనుక గ్రహణ సమయంలో మూసేస్తారు. అప్పుడు సాధకుడైన వ్యక్తి, తీవ్ర సాధకుడైన వ్యక్తి ఇదిగో ఈ పాము మంత్రాలు ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. తీవ్ర విద్యలన్నీ చేయొచ్చు. కనుక ఈ విద్యలను అలా చేసి వాటిని వినియోగించుకోవాలి. నాయనా నువ్వు ఇట్లా చేయి శృంగి అన్నాడు ఆ కౌశికుడు. అతడు చేశాడు. గ్రహణ సమయం వచ్చింది, నిల్చొని చేస్తున్నాడు. ఒక మహాసర్పం కనిపించింది అతడి కంటి ముందు గ్రహణం పూర్తయ్యేసరికి. శృంగి, నిన్ను అనుగ్రహిస్తున్నాను అన్నాడు. స్వామి మీరెవరు అన్నాడు. నేను తక్షకుణ్ణి. తక్షకుడంటే ఎవరు? ఎవరన్నది నీకు అక్కర్లేదు, నేను నాగరాజును, నేను తక్షకుణ్ణి. నువ్వు పిలిచినప్పుడు వస్తా, ఎవరిని చంపమంటే వాడిని చంపుతా. అస్త్ర విద్య అది మహావిద్య. ఆ విద్య నాకు సిద్ధించింది మిత్రులారా. అందువల్ల నేను తక్షకుడు కా కలుస్తాడుగాక అని అన్నాను. ఆ తక్షకుడు ఎవరో నాకు తెలియదు అన్నాడు. మంత్రాధిపతి అంతవరకు మాత్రమే తెలుసు. ఎడవనాడు తక్షక ఫణీంద్ర విషానల హేతి సంహతిన్. అలా తక్షకుడు వచ్చాడు రంగంలోకి. మంత్ర ప్రేరితుడైన తక్షకుడు. పరీక్షిత్తును కరవాలే, పరీక్షిత్తు మరణించాలి, అతడు ప్రేతమై తిరుగుతూ ఉండాలి. ఆ కసితోటి జనమేజయ మహారాజు సర్పయాగం చెయ్యాల. కొన్ని వేల లక్షల సర్పములు మరణించాలి. ప్రపంచంలో సర్పముల సంఖ్య పెరిగింది. వేటి సంఖ్య వల్ల వేరి వల్ల ప్రజలకు బాధ కలుగుతుందో వాడు ఎవడైనా కావచ్చు. వాళ్ళను చంపటం, యజ్ఞాలు చేయటం, లేకపోతే యుద్ధాలు చేయటం, వాళ్ళని నాశనం చేయటం చరిత్రలో జరిగినటువంటి అంశం. ఒకప్పుడు రాక్షసులు పెరిగారు ప్రపంచంలో. పరాశర మహర్షి రాక్షస యాగం చేసి కొన్ని లక్షల మందిని చంపాడు. లేదు సీతను రావణాసురుడు ఎత్తకెళ్ళాడు. రావణుడు వెళ్ళి కొన్ని లక్షల రాముడు వెళ్ళి కొన్ని లక్షల మందిని చంపాడు. ఏదో నిమిత్తం ఏదో కారణం జరుగుతూ ఉంటుంది సృష్టిలో. జరగవలసినటువంటి సంహారకాండ జరగాలి. ఇవన్నీ జరగవలసినటువంటి పనులు. ఈ జరగవలసిన పనులకు ఇవన్నీ ప్రాతిపదికలుగా తయారవుతున్నాయి.